ఇవాళ నేను ఎప్పట్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా గారెలు చేశాను. అంటే డిఫరెంట్గా చేయటం ఏంటంటే మినపప్పు ఎక్కడ వాడలేదు, ఇన్స్టెంట్గా బొంబాయి రవ్వతో చేశాను. యామ్ అండ్ టేస్టీ. నేను ఫస్ట్ అనుకున్నాను మినపప్పు లేకుండా గారెలు అనేవి ఎన్నాళ్ళు మినపప్పుతోనే గారెలు చేయొచ్చు అని అనుకుంటూ గారెలు ఎప్పుడైనా మినపప్పు ఉంటేనే చేసేదాన్ని. ఇప్పుడు బొంబాయి రవ్వ ఉంటే అలా ఎప్పుడైనా ఉప్మా చేసుకుని లేకపోతే అట్లా నిర్లక్ష్యంగా ఉంచేసేదాన్ని. ఇప్పుడు నాకు ఎప్పుడైతే యూట్యూబ్లో చూసానో చాలా వరకు యూట్యూబ్లో చూపించినవి కొన్ని సరిగ్గా సక్సెస్ అవ్వాలి. బంగాళదుంపతో చేపించేవారు, మిగిలిన అన్నంతో ఇలా చేయనేవారు. కానీ నాకు అసలు ఎప్పుడు కూడా అవి సరిగ్గా కుదరలేదు, నాకు అవి కరెక్ట్ కూడా అనిపించలే. కానీ ఇప్పుడు నేను ఎప్పుడైతే బొంబాయి రవ్వతో ఇలా చేసుకోవచ్చు గారెలు ట్రై చేస్తే చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. ఒరిజినల్ గారెలు అంటే మినపప్పుకు గారెలకి దీనికి పెద్ద డిఫరెన్స్ అంటే ఉంటుంది.